అమర్ కన్నా మంచి భర్త ప్రపంచంలో ఎక్కడ వెతికినా దొరకడు. మొదట చనిపోయిన మా నాన్నగారిని నాకు గిఫ్ట్గా ఇచ్చి తర్వాత పెళ్లి పీటలపై నేను కట్టుకోవడానికి స్వయానా వాళ్ళ అమ్మగారు చీరను గిఫ్ట్గా ఇచ్చారు. ఇంతకన్నా కాబోయే భర్త నుంచి ఏ అమ్మాయి అయినా ఏం కో ఆశిస్తుంది అంటూ తేజస్విని గౌడ్ ఎమోషనల్ అవుతూ కనిపించింది. అయితే ఈ కపుల్స్ పెళ్లి పెళ్లి పనులు అంటే జోరుగా మొదలు పెట్టేశారు. ఇప్పటి వరకు జ్యువెలరీ మొత్తం ముగించుకొని వాటికి సంబంధించిన ఫొటోస్ని, వీడియోస్ని తన సోషల్ మీడియా వేదిక ద్వారా షేర్ చేస్తూ వచ్చింది ఇక తేజస్విని. మరొక వైపు అమర్దీప్ తేజస్విని సర్ప్రైజ్ ఇస్తూ వస్తున్నాడు. ఇటీవల మా టీవీలో ప్రసారమయ్యే ప్రోగ్రాంలో చనిపోయిన వాళ్ళ నాన్నగారి ఫోటోని గిఫ్ట్గా ఇస్తూ ఇప్పుడు పెళ్లి పెళ్లి పెళ్లిలో కట్టుకోబోయే ప్రతి ప్రతి ఒక్క చీరని అమర్దీప్ రప్పించి కంచి నుంచి తన పట్టు చీరలను తెప్పించి ఇవ్వడం జరిగింది. ఈ జ్యువెలరీలో తేజస్విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వీడియోస్ అండ్ వీడియోస్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ వస్తుంది ఇక తేజస్విని.